ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్గా కూరగాయలు ఏమీ లేనప్పుడు మనకి ఇవి మాత్రమే ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలో, మరి కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఉంటుంది. తయారు చేసుకునే విధానం కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నాకు ఇవే ఉన్నాయండి కూరగాయలు ఈరోజు. ఒక దోసకాయ, 4-5 టమాటా, ఒక 2 ములక్కాడలు ఇవి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ అయితే పొట్టు తీయలేదు, మీకు నచ్చితే పొట్టు తీసుకొని చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా వెజిటేబుల్ కట్ చేసి పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామండి. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టాను. దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోను ఒక 2-3 పావులు ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు అయితే వేసుకోండి. ఈ విధంగా ఇలా వేసుకోండి. అవి చిట్టుపట్టమంటున్నాయి కదా, కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి అంతా కలిసేలా. ఈజీగా చేసుకునే రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు శుభ్రంగా కడిగేసి అలా వేసుకోండి. తర్వాత దీనిలోనే తగినంత సాల్ట్ అండి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోవడానికి సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. నాకు ఈరోజు ఇవి మాత్రమే ఉన్నాయండి కూరగాయలు, అందుకే ఇవి మాత్రమే వండుతున్నాను. ఈ కాంబినేషన్లోనే ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేసాను. ఒక స్పూన్ మసాలా ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి, చెక్క, లవంగాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ మసాలాను వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకొని పెట్టుకున్నాం కదా ములక్కాడలు, వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. ఒకసారి ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, అంతా కలిసేలా కలిపి ఉడికించుకుంటున్నాను నేనైతే ఇలాగా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా దోసకాయ పొట్టు తీయకుండా ఈ విధంగా వండితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేస్తేనే ఇది ఎలా ఉంటుంది ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఈ కాంబినేషన్లోనే ఒకసారి ట్రై చేయండి. సగం ఉడికిన తర్వాత ఒక 50-60% ఉడికిన తర్వాత కారం ఒక స్పూన్ అయితే వేసాను నేనైతే. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో కారం అయితే. అలా కారం వేసిన తర్వాత ఉడికించుకోవాలి. అలాగే ఒక 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలోని కొన్ని వాటర్ వేసేసుకున్నాము. అలా కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఇంకేమైనా ములక్కాడ కానీ, టమాటా కానీ, దోసకాయ కానీ పచ్చిదనం ఉంటే ఉడికిపోతుంది వాటర్తోని.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉడికించుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ. మరి చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా ఉందో మీ వాళ్ళకి వండి రుచి చూపించండి. మరి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. సింపుల్ రెసిపీ, కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఓపెన్ చేయండి, చివరి వరకు చూడండి. నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి తప్పకుండా. Thanks for watching. Thank you.